హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో నేను మీషో నుంచి తీసుకున్న ఒక శారీని ఈరోజు మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసేసి ఈ శారీ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలోనే మీషోలో ఉన్న ప్రోడక్ట్ ఎలా ఉంది అనేసి మీకు పక్కన ఫోటో పెడుతున్నాను. అలానే కోడ్ కూడా ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా. ఇంకా ఈ శారీ యొక్క కోడ్ని నేను కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఈ శారీ కట్టుకున్న పిక్ని ఈ వీడియోలో పెట్టేశాను. ఒకసారి తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. శారీ వచ్చేసి బాగుంది, కానీ ఈ ప్రింట్ అనేది వాషబుల్కి ఉంటుందా లేదా అనేది కొంచెం డౌట్. శారీ బార్డర్ మీద ప్రింట్ ఉంది కదా, ఈ ప్రింట్ అనేది వాషబుల్గా ఉంటుందా లేదా అనేది కొంచెం డౌట్. కలర్ అయితే చేంజ్ అవ్వలేదు వాష్ చేసినా కూడా. మనకి సేమ్ యాస్టీస్ కలర్ అయితే రాలేదు. కరెక్ట్గా మీకు తేడా అనేది అర్థమవుతుంది కదా, మీషోలో ఉన్న పిక్కి విడిగా శారీ కలర్కి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. డిజైన్ అంతా సేమే, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం కొంచెం మీషోలో ఉన్న ప్రోడక్ట్కి మనం తీసుకున్న ప్రోడక్ట్కి కొంచెం తేడాగా ఉంది. అక్కడ వచ్చేసి ఎల్లో అండ్ పర్పుల్ కలర్ ఉంది, మనకు వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ కలర్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్లో వచ్చేసింది. ఈ శారీ ఎలా ఉంది అనేది మీరు చూసేసారు కాబట్టి ఈ శారీ ఎలా ఉందో మీరు చెప్పండి కామెంట్ రూపంలో. అలానే మీకు ఇంకా మరికొన్ని మీషో ప్రోడక్ట్స్ వీడియోస్ కావాలా లేదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.